దేవుని నామ స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవునికి ఈ లోకంలో ఎవరంటే ఇష్టం? దేవునిని మనం ఎప్పుడు స్తుతించాలో, ఎప్పుడు ఆరాధించాలో, ఎప్పుడు ఆయన సన్నిధికి వెళ్ళాలో మనకి లేఖనాల ద్వారా దేవుడు బయలుపరిచాడు. లేఖనాల ద్వారా మనకు దేవుడు బయలుపరిచాడు. ఆయన ప్రవక్తల ద్వారా మనకు దేవుడు బయలుపరిచాడు. మనం ఎప్పుడు దేవుని స్తుతించాలో, ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలో, ఎప్పుడు దేవుణ్ణి మహిమపరచాలో, దేవుణ్ణి మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి అనేది లేఖనాల్లో మనకి చక్కగా రాయబడి ఉన్నది. చూడండి, 134 కీర్తన గ్రంథము 134 అధ్యాయంలో యాత్రా కీర్తనలో దావీదు ఎంత ముఖ్యుడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా,
యెహోవా సేవకులారా,
ఇక్కడ దేవుడైన యెహోవా దావీదు ద్వారా మనకు మనం ఎప్పుడు ప్రార్థించాలో, ఎప్పుడు దేవుని మందిరంలోకి వెళ్ళాలో చక్కగా చెప్తున్నారు. దావీదు దేవుని ఇష్టానుసారమైన మనుషుడు, దేవుని యొక్క ఉద్దేశములన్నీ నెరవేర్చేవాడు ఉన్నాడు. దావీదుని దేవుని యొక్క బిడ్డలకు కాపరిగా ఉంచాడు. దావీదుని అధిపతిగా ఉంచాడు. దేవుని యొక్క పిల్లలను నడిపించటానికి కాపరిగా ఉన్నాడు, అధిపతిగా ఉన్నాడు. దావీదు ఎంత ముఖ్యుడు అంటే పరలోకపు తాళం చెవి కూడా దావీదుకి ఇచ్చాడు దేవుడు. రాజ్యమునకు వారసులు కావాలంటే దావీదు దగ్గరికి వస్తే ఆ పరలోక రాజ్యమునకు వారసులయ్యే వారికి ఓపెన్ అవుతుంది. దావీదు దగ్గరికి వచ్చి అక్కడ వినాలి, దావీదు ఏ క్రమంలో నడిచాడు, ఏ క్రమంలో నడిపిస్తాడు, ఏ క్రమంలో నడిస్తే మనం నిత్య జీవనకు వారసులం అవ్వాలో, పరలోక రాజ్యమునకు వారసులం అవుతామో దావీదు దగ్గరికి రావాలి. పరలోకపు తాళపు చెవి దావీదుకి ఇచ్చి ఉన్నాడు. ఇక్కడ దావీదు మనకు బయలుపరిచిన మాటలు చూడండి. 134వ అధ్యాయము మరియు 1వ వచనం నుండి మనం చదువుకుందాం.
యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి.
యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి.
పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి.
పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి.
భూమి ఆకాశములను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించును గాక.
భూమి ఆకాశములను సృజించిన యెహోవా సీయోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. నువ్వు ఆశీర్వదించబడాలంటే ఎప్పుడు వెళ్ళాలి దేవుని సన్నిధికి?
ఎప్పుడు వెళ్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడో చూడండి. ఇక్కడ చక్కగా దేవుని యొక్క ప్రవక్త దావీదు, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రవక్త దావీదు కూడా. యేసు ప్రభు ఎలాగ ప్రవక్త, దావీదు కూడా ప్రవక్త. దేవుని గురించి మనకు దేవుని ఉద్దేశమును బయలుపరచడానికి వచ్చిన ప్రవక్త, పంపించబడిన ప్రవక్త దావీదు, ఏర్పాటు చేసుకున్న ప్రవక్త. ఈ ప్రవక్త చెప్పిన మాటలు మనం వినాలి. యేసు ప్రభు చెప్పిన మాటలు మనం వినాలి. అలాగే దావీదు చెప్పిన మాటలు కూడా మనం వినాలి. అందుకే చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, యెహోవా మందిరంలో యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించును. ఎప్పుడైతే నువ్వు రాత్రి కాలంలో దేవుని సన్నిధికి వస్తావో, దేవుని మాటలను నీ హృదయంలో చేర్చుకుంటావో, దేవుని యొక్క మార్గములలో, దేవుని యొక్క సత్యములో, ఆయన విధులు, కట్టడలు, ఆజ్ఞలు, శాసనాల ప్రకారం నువ్వు ఎప్పుడైతే నడవగలుగుతావో, అప్పుడు సియోనులో నుండి నీకు దేవుడు సియోనులో నుండి నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్తున్నాడు. నీవు దేవుని సన్నిధికి వచ్చావనుకో, నీవు యెహోవా మందిరానికి వచ్చావనుకో, యేసు ప్రభు ఎలా వెళ్ళాడు యెహోవా మందిరానికి విశ్రాంతి? ఈ విశ్రాంతి దినము ఆచరించుటకు నువ్వు దేవుని ఆలయానికి ఈ రాత్రి కాలంలో జరిగే ఈ ఆలయంలోకి వచ్చినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. చూసారా? దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే ఎప్పుడు రావాలి? విశ్రాంతి దినము. మరి చక్కగా మనకి ఇక్కడ విశ్రాంతి దినము మరి పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకోమన్నారు. విశ్రాంతి దినము జరిగే సన్నిధి ఇది. ఈ స్థలం విశ్రాంతి దినము జరిగే మందిరం ఇది. యేసు ప్రభు కూడా సమాజ మందిరంలోకి వెళ్ళాడు. ఇప్పుడు సమాజ మందిరంలో విశ్రాంతి దినము ఆచరిస్తూ దావీదు ఎప్పుడు దేవుని మందిరంలోకి వెళ్ళాలో మనకు బయలుపరిచాడు. వారు చూసారా, వారిని ఆశీర్వదిస్తాను అని చెప్పాడు దేవుడు. దావీదు చెప్తాడు, అట్లాంటి దేవుని ఆలయంలోకి రాత్రి కాలంలో ఎవరైతే వచ్చి దేవుని సన్నతిస్తారో, దేవుని స్తుతిస్తారో వారిని దేవుడు దీవిస్తాడు అని చక్కగా చెప్తున్నారు. ఇక్కడ మనం లూకా సువార్తలో కూడా 2వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట చదువుకుందాం చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనం.
ఆ దేశంలో కొందరు
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాసుకొనుచుండగా ప్రభువు యెహోవా దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. యెహోవా మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేవుడు కాదు, రక్షకుడే పుట్టింది, దేవుడు కాదు పుట్టింది. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ ఆనవాలు, ఒక శిశువు పట్టుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. గొర్రెల కాపర్లో ఎప్పుడు వాళ్ళు బోధించుకుంటున్నారు? ఎప్పుడు సమాజంగా కూడుకున్నారు?
రాత్రి వేళ.
రాత్రి వేళ. మంద అంటే, మందను అంటే దేవుని యొక్క మరి సన్నిధికి వచ్చిన ప్రజలే మంద, దేవుని మంద, ఆయన మంద. చూసారా? ఆయన మందను కాయుటకే కాపరిగా దావీదుని ఏర్పాటు చేశాడు. ఆయన మందను కాయుటకే యేసు ప్రభుని, చూసారుగా, యాజకుడిగా ఏర్పాటు చేశాడు, కాపరిగా ఏర్పాటు చేశాడు, ప్రవక్తగా ఏర్పాటు చేశాడు. కనుక రాత్రి కాలంలో గొర్రెల కాపరులు చూడండి, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాసుకొనుచుండగా రాత్రి వేళ వాక్యం బోధించుకుంటా ఉన్నారు. విశ్రాంతి దినమే అవ్వచ్చు, అమావాస్యలే అవ్వచ్చు, పండగలు ఉంటాయి. నాలుగు పండగలు, నాలుగు పండగలు. ప్రేమ దేవుని బిడ్డ, దావీదును నడిపించిన పండగలు అయ్యే, యేసుక్రీస్తు నడిపించిన పండగలు, అమావాస్యలు, విశ్రాంతి దినములు, దేవుని ప్రవక్తలు, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రవక్తలు దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తారు. రాత్రి కాలంలోనే దేవుని ఆలయంలో చేరి వారు మందను చక్కగా మందను కాసుకుంటున్నారంట. వాళ్ళకి కావలసిన జీవాహారమును అందిస్తూ ఉన్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రి కాలంలో దేవుని ఆలయంలో జరిగే ఆ క్రమమునకు మనం ఎప్పుడైతే ఆ స్థలమునకు వెళ్తామో, ఆలయంలో జరిగే సన్నిధికి ఎప్పుడైతే మనం వెళ్తామో, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. మనం ఆశీర్వదించబడాలి, మనం దీవించబడాలి, మనం దేవునితో సహవాసం చేయాలి. నీవు నేను మనందరం కూడా విశ్రాంతి దినమును ఆచరించుటకు, ఈ రాత్రి కాలంలో జరిగే ఈ విశ్రాంతి దినమును ఆచరించుటకు దేవుని ఆలయములకు మనం వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. కనుక మనమందరం కూడా మూడు వంశముల వారు, నాలుగు దిక్కుల వారు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద మూడు వంశముల వారు, నాలుగు దిక్కుల వారు ఉన్నారు. వీరందరూ కూడా సియోనులో దేవుని స్తుతించి ఘనపరిచి దేవుని మహిమపరిచి దేవునికి మొక్కుకొని దేవుని దీవెన ఆశీర్వాదాలు పొందుకోవాలని లేఖనాలు బయలుపరచబడి ఉన్నాయి. కనుక నీవు నేను మనందరం కూడా రాత్రి కాలంలో జరుగుతున్న సన్నిధి, ఈ విశ్రాంతి దినము రాత్రి కాలంలో జరుగుతుంది. ఇక్కడ ఈ స్థలంలోకి ఎవరు వచ్చినా కూడా ఆశీర్వదించబడతారు, ఎవరు వచ్చినా కూడా దేవునికి ఇష్టలై ఉంటారు. విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకోమన్నారు. అమావాస్య కానీ పండుగలే కానీ దేవుని సన్నిధిలో రాత్రి కాలంలో జరుగుతూ ఉన్నాయి. ఆ స్థలంలోకి నువ్వు వచ్చావంటే నువ్వు ఆశీర్వదించబడిన వాడివే. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. దేవుడు నిన్ను ప్రియమైన దేవుని బిడ్డలారా వర్ధిల్ల చేస్తాడు. దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు. పైవాడిగా ఉంచుతాడు కానీ కిందవాడిగా ఉంచడు. తలగా పెడతాడు కానీ తోకగా ఉంచడు. దేవుని యొక్క విధులు, కట్టడలు, ఆజ్ఞల, శాసనాల ప్రకారం మనం నడుచుకున్నప్పుడు దేవుడు మనల్ని పైగా పెడతాడు కానీ కిందగా ఉంచడు. తలగా పెడతాడు కానీ తోకగా ఉంచడు. కనుక రాత్రి కాలంలో దావీదు ప్రవక్త బయలుపరిచిన మాటలు ఇక్కడ యెహోవా దూత లోకరక్షకుడైన యేసుక్రీస్తుని గురించి ఆ యొక్క రాత్రికాలంలో మందను మేపుకునే, మందకు బోధించుకునే ఆ యొక్క యాజకుని దగ్గరికి పోయి దేవదూత చక్కగా చెప్పింది అనమాట. లోక రక్షకుడు యేసు దేవుడు కాదు, లోక రక్షకుడు ప్రవక్త. జ్ఞాపకం చేసుకోవాలి. లేఖనాల్ని మనం చదువుతున్నప్పుడు జ్ఞానం తెలివి వివేకం కలిగిన ఆత్మ మాకు దయచేయి తండ్రి. తండ్రి దేవా యెహోవా, నీ కుమారుడైన క్రీస్తుని రక్షకుడిగా ఈ లోకానికి, ప్రవక్తగా ఈ లోకానికి పంపించి నీ మార్గములన్నీ ఆయన నడుస్తూ మాకు మార్గం చూపించాడు. ఆయన నెరవేర్చాడు. కొట్టివేయటానికి రాలా యేసు. దేవుని యొక్క మార్గములన్నీ కొట్టివేయటానికి రాలా. దేవుని యొక్క మార్గములన్నీ నెరవేర్చు, ఆయన సత్యాన్ని నెరవేర్చు, నిత్య జీవమునకు వారసులు చేయటానికి దేవుడు తన కుమారుడైన ప్రవక్తని, తన కుమారుడైన రక్షకుడిని ఈ లోకానికి పంపించాడు. కనుక నీవు నేను మనందరం కూడా విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించాలి. రాత్రి కాలంలో జరిగే మందిరమునకు, యెహోవా మందిరమునకు వెళ్ళి మనము సంతోషించి ఆనందిస్తూ దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము పొందుకోవాలని ప్రవక్తల ద్వారా దేవుడు మనకు బయలుపరిచాడు. మనమందరం కూడా సిద్ధపడదాం, అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.